ఇంత మంచి సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయండి హోలీ పండుగని జరుపుకోవడానికి. సో అవేంటో చూద్దాము. నెంబర్ 1, ఋతు మార్పు మరియు రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. అంటే ఇమ్యూనిటీని పెంచుతుంది. అది ఎలాగా అంటే హోలీ శీతాకాలం నుంచి వేసవి కాలానికి మార్పును సూచిస్తుందన్నమాట. ఈ రోజు వల్ల జలుబు, వైరల్ ఇన్ఫెక్షన్లు, చర్మ సమస్యలు తలెత్తే అవకాశాలుంటాయి. హోలీ రంగులని న్యాచురల్గా దొరికే వాటితో తయారు చేస్తారు కదా, అంటే పాండ్రం, నీమ్, చందనం లాంటి ఔషధ పదార్థాలతో తయారు చేస్తారనమాట. శరీరానికి రక్షణ కలిగించి రోగ నిరోధక శక్తిని అయితే పెంచుతూ ఉంటాయన్నమాట. నీటిలో తడవడం, ఎండలో గడపడం శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తూ హానికరమైన సూక్ష్మజీవులని అన్నింటిని కూడా తొలగించడంలో సహాయపడుతుంది. ఇక సైంటిఫిక్ రీజన్ రెండేంటో చూద్దాము. ప్రకృతిని శుభ్రపరిచే లక్షణం. ప్రతి సంవత్సరం హోలీ చేసుకోవడానికి ముందు రోజు రాత్రి హోలికా దహన్ అని ఒక మంట పెడతారనమాట. అంటే ఇది సింబాలిక్గా హోలికా రాక్షసి దహనం అయిందనే సింబాలిక్గా ఇలా మంట పెడతారు. ప్రజెంట్ డేస్లో అయితే ఎవరూ చేయట్లేదు. పాతకాలంలో అయితే ఇలా మంట పెట్టేవారనమాట హోలికా దహనం అని. సో ఇలా వెలిగించేవారనమాట. ఇలా వెలిగించినప్పుడు ఈ వేడి గాలికి బ్యాక్టీరియా, వైరస్లను నాశనం చేయడం ద్వారా వాతావరణంలోని బ్యాక్టీరియా, వైరస్లు అన్నింటిని కూడా శుభ్రపరిచి వాతావరణాన్ని క్లీన్గా ఉంచుతుందన్నమాట. కొంతమంది అగ్ని చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. ఇది శరీరంలోని హానికరమైన సూక్ష్మజీవులను తొలగించడంలో కూడా సహాయపడుతుందని ఒక నమ్మిక. ఇక హోలీ పండుగ చేసుకోవడానికి శాస్త్రీయ కారణాలలో మూడవది ఏంటిదో చూద్దాము. ఉద్వేగాన్ని తగ్గించడం మరియు మానసిక ఆరోగ్యానికి ప్రయోజనం అన్నమాట. ఈ హోలీ పండుగ ఇది ఎలా చేస్తుంది అనుకోవచ్చా? అవును, ఖచ్చితంగా చేస్తుంది. ఎలాగో అంటే రంగులతో ఆడడం, కుటుంబ సభ్యులు, స్నేహితులతో గడపడం ఇలాంటివి మనము జరుపుకోవడం ద్వారా ఎండోర్ఫిన్లు అంటే సంతోషాన్ని కలగజేసే హార్మోన్లని విడుదల చేస్తాయన్నమాట. సో ఇలా ఇవి విడుదలైనప్పుడు మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. అలాగే రంగులు ప్రకాశం మానసిక స్థితిపై కూడా ప్రభావాన్ని చూపి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇప్పుడు సైంటిఫిక్ రీజన్ నెంబర్ 4 ఏంటో చూద్దాము. రక్త ప్రసరణ మెరుగుదల అన్నమాట. ఇది ఎలా సాధ్యము అంటే హోలీ సందర్భంగా పరుగులు తీయడము, నాట్యం చేయడము, రంగులతో ఆడుకోవడం ఇలాంటివి ఎన్నో పిల్లలు పెద్దలు అందరూ చేస్తూ ఉంటారు కదా. సో ఇలా ఆడుకోవడం వలన రక్త ప్రసరణ మెరుగుపరిచేలా చేస్తుందన్నమాట. తద్వారా శరీరం అనేది చురుకుగా ఉంటుంది.
తెలియకుండానే హోలీ పండుగలో ఇన్ని కారణాలు ఉన్నాయో చూశారు కదా. అండ్ ఇంకొక చివరిది కూడా చూద్దామన్నమాట. సో ఫిఫ్త్ది అనమాట Scientific reason. So సాంప్రదాయ సిద్ధమైన రంగులు అండ్ చర్మానికి కూడా ఇవి ఎంతో లాభం. ఇదైతే మెయిన్ అండి. సో ఎలాగో చూడండి, హోలీ రంగులు పూర్వంలో ఔషధ మొక్కలు, పువ్వుల నుండి తయారు చేసేవారు కదా. ఇవి చర్మానికి అయితే ఎటువంటి హాని చేయకుండా బ్యాక్టీరియాను నాశనం చేసి ఆరోగ్యాన్ని మెరుగుపరిచేవి. సో ఇప్పుడు ఎలా ఎగ్జాంపుల్స్ అవి రంగులని ఎలా తయారు చేసేవారో చూద్దాము. ఫస్ట్ ఒకటి వచ్చేసి హల్దీ అన్నమాట, పసుపు రంగు, యాంటీసెప్టిక్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఈ పసుపు ఎంత మంచిదో అందరికీ తెలిసిందే. అండ్ అలాగే వేపాకు అన్నమాట. సో వేపాకు గురించి కూడా అందరు తెలిసిందే. దీని నుంచి ఆకుపచ్చ రంగు వస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్, చర్మానికి కూడా ఎంతో మంచిది. అండ్ బీట్రూట్ అనమాట, ఎరుపు రంగు, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండే రంగు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటానే ఈ మూడిట్లోనే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో, ఇంకా మనకు తెలియకుండా ప్రకృతిలో ఎన్నో కలర్స్నిచ్చే చెట్లని, పువ్వులైతే చాలా ఉన్నాయి. సో వాటిని యూజ్ చేసేసి మనము హోలీ పండుగ చేసుకోవాలి. కానీ శరీరానికి హాని కలిగించే ఆర్టిఫిషియల్ రంగులు మాత్రం అస్సలే కొనద్దండి. మన ఇప్పుడు వచ్చే తరానికి పిల్లలకు కూడా చెప్పాలన్నమాట, ఇలాంటి రంగులు వాడద్దు అని. కానీ ప్రస్తుత కాలంలో ఉపయోగిస్తున్న కృత్రిమ రంగులు చాలా చర్మానికి అయితే చాలా హాని అయితే కలుగజేస్తాయి. కాబట్టి సహజ రంగులను ఉపయోగించడం ద్వారా ఆరోగ్యానికి మంచిదని ఈ వీడియో మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఒక మంచి పని చేసిన వారు అవుతారు. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ కూడా నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.